ఎప్పుడైతే సినీ సెలబ్రిటీలు, స్టార్ హీరోలు రాజకీయాల్లోకి వచ్చారో ఖచ్చితంగా అభిమానులు తమ అభిమానాన్ని ఏదో రూపంలో చాటుకుంటూ ఉంటారు. తాజాగా నేను నిన్న ఒక వీడియో చెప్పాను. ఒక పెళ్లి కార్డులో ఆ వరుడు Pawan కళ్యాణ్ గారి ఫోటోతో Pawan కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలను ఒక పక్క ప్రచురించారు. ఆ పెళ్లి కార్డులు పంచిన నేపథ్యంలో అది వైరల్ అయింది. తాజాగా దాన్ని దానిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ దాని మీద ఫిర్యాదు చేశారు. కొత్తపల్లి మండలం కొండవరానికి చెందిన ఓ వ్యక్తి తన పెళ్లి కార్డులో Janasena మేనిఫెస్టోను ముద్రించి ప్రచారం చేసిన నేపథ్యంలో దాని మీద జై భీమరావు భారత్ పార్టీ నేత మల్లికార్జునరావు దాని మీద ఈసీకి ఫిర్యాదు చేశారు, ఎన్నికల అధికారికి. ఎందుకంటే అనుమతి లేకుండా పెళ్లి కార్డులో Janasena తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించడం ఒక రకంగా ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించినట్టే అవుతుంది అనేది, ఖచ్చితంగా వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి అనేది, దీని మీద విచారణ జరపాలి అని చెప్పి ఫ్లయింగ్ స్క్వాడ్ సిబ్బందిని ఆర్ఓ ఆదేశించారంట. దీని మీద వెంటనే చేయండి అనేది. ఎందుకంటే ఒక్కొక్కసారి పాపం తెలియకుండా ఇలా తప్పులు జరిగిపోతూ ఉంటాయి. ఆ వ్యక్తి ఏదో Pawan కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఇలా చేసి ఉండొచ్చు కొత్తగా. ఎందుకంటే ఆ మధ్యన అంతకుముందు కూడా ఒక ఇదే ఇలాంటి ఒక పెళ్లి కార్డు మీద బ్యాక్ సైడ్ కింద శుభాభినందనలతో అని చెప్పి Pawan కళ్యాణ్, మోడీ ఇద్దరు బొమ్మ కూడా వేసి ఒక వ్యక్తి పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇతను ఏంటంటే ఇంకో అడుగు ముందుకు వేసి మొత్తం ఈయన మేనిఫెస్టో అని ఏదైతే ఉందో మన పిఠాపురంలో ఏదైతే ప్రకటించారో పిఠాపురంకి ఏమేం చేస్తాం అనేది అవన్నీ ఒక పక్క రాసేయడం, ఒక పక్క ఈ వరుడు వధువు పేర్లు ఆ ముహూర్తాలు ఏవైతే ఉంటాయి ఇటు పక్క ఇది రాశాడు. పెళ్లి కార్డులు అందరికీ పంపిణీ చేశాడు. ఎందుకంటే మామూలుగా ఇప్పుడు కొన్ని పాంప్లెట్లు పంచాలన్నా ఏ పార్టీ ఏం చేయాలన్నా ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది. ఎన్నికల కమిషన్ నుంచి కొంతవరకు వాళ్ళు పర్మిషన్ తీసుకుంటారు, ఇన్ని మాత్రమే ముద్రించాలని. అందుకే కింద చూస్తే మీకు ముద్రణ కాపీలు అని ఉంటాయి. ముద్రణ కాపీలు నాలుగు వందలను, ఐదు వందలను, మూడు వందలను, దాన్ని బట్టి ప్రతిదీ ఖర్చు కూడా లెక్క చెప్పాలి. ప్రతిదీ కూడా ఎన్నికల కోడ్ నేపథ్యంలో కొన్ని నిబంధన నియమావళి అని ఉంటుంది, దాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేద్దామంటే ఈసీ ఒప్పుకోదు. అందుకే ఇప్పుడు ఆ పెళ్లి కార్డు మీద ఫిర్యాదు అయితే చేశారు, దాని మీద యాక్షన్ తీసుకుని దాని మీద విచారణ కూడా జరిపించాలని చెప్పి ఈసీ ఆదేశించిన నేపథ్యంలో ఏం జరుగుద్దో చూడాలి. కాస్తంత అభిమానం ఎక్కువ ఇటువంటివి చేసే వాళ్ళకి కాస్తంత ఇది హెచ్చరిక అని చెప్పాలి. జాగ్రత్తగా ఉంటే బెటర్.